रुको जरा, सबर करो, रुको जरा, सबर करो।
నమస్కారం అండి. ఇప్పుడే మేము మీకు రంజిత్ ఓఫీర్ మినిస్టర్ మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఈ రంజిత్ ఓఫీర్ ఏం చేస్తున్నారంటే సేవ పేరుతో, ప్రార్థన పేరుతో ఎంతోమంది ఆడపిల్లల్ని అసభ్యకరంగా మాట్లాడుతూ వాళ్ళ న్యూడ్ పిక్స్ ఉన్నాయి, న్యూడ్ వీడియోస్ ఉన్నాయి, నాకు పంపించరని చెప్పేసి బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఇలా ఎంతోమంది ఆడపిల్లల్ని అయితే వీడు చాలా మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడు. దానికి సంబంధించి మనకు రీసెంట్గా ఒక 8 మంత్స్ బ్యాక్ మన ఛానల్లో ఒక ఆడియో రికార్డ్ కూడా వచ్చింది, మీరందరూ అది వినే ఉండవచ్చు. సో ఇప్పుడు మేము ఇప్పుడు ఎవరన్నా కానీ రంజిత్ ఓఫీర్ బాధితులు ఉంటే బయటకు వస్తే బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు బాధితులు అయితే వాళ్ళు కొంచెం ధైర్యంగా బయటకు వచ్చారు. వాళ్ళకి కావాల్సిన సెక్యూరిటీ కూడా, ప్రొటెక్షన్ కూడా మేము కల్పిస్తాము, అందులో ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడే మేము రంజిత్ ఓఫీర్ మీద ఒక కేసు అయితే పెట్టాము, ఒక ఫామ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చర్చిలో వెళ్ళే ఆడపిల్లలు, అమ్మాయిలు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు అన్యాయం జరిగింది, తప్పు జరిగింది అంటే ఈ రంజిత్ ఓఫీరే కాదు, ఏ పాస్టర్ అయినా కానీ, ఎవరైనా కానీ, ఎక్కడైనా కానీ మేము ధైర్యంగా పోలీస్ స్టేషన్ వరకు రాగలము, మేము ధైర్యంగా మేము మాట్లాడగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ అయితే వాళ్ళ భరతం పడతాం. వీరికి ఈ రంజిత్ ఓఫీర్ గారికి పలానోడికి బ్యాక్గ్రౌండ్ ఉంది, వాడు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తాడు, వాడికి మేనేజ్ చేస్తాడు, వాడి పక్కన మనుషులు ఉన్నారు అని ఇలాంటి భయాలు మీరేమీ పెట్టుకోవద్దు. మా చేతనంలో మాకున్నంతలో మేము ఖచ్చితంగా మీకు సెక్యూరిటీ కల్పిస్తాము. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ని పిలుచుకొని వస్తాము, బయటికి వెళ్ళి పిలుచుకొని వచ్చేసి వాళ్ళని కూర్చోబెట్టి మీకు జరిగిన అన్యాయం ఏంటో చెప్తాడు అది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా భయపడద్దు. ఇలాంటి రంజిత్ ఓఫీర్ వీడు పాస్టర్ అని చెప్పి వీడు అపోస్తులైన పౌలు అని చెప్పుకుంటాడు, వీడు పరమ లుచ్చ కాదు, వీడు పాస్టరే కాదు. ఇటువంటి వాడిని మీరు నమ్మేది మీరు మోసపోకండి. అది మీకు చెప్పొచ్చు. వీడు దేవుడు మాట్లాడాడు, దేవుడు కనిపించాడు అని చెప్పేసి వీడు దేవుడిని ఎప్పుడు కూడా చెప్తుంటాడు. వీడు చర్చికి వెళ్ళే వాళ్ళు మిగతా ఆడపిల్లలు కూడా ఒకసారి ఆలోచించండి. మీరు సెక్యూరిటీగా సేఫ్గా ఉండాలంటే వీడు చర్చికి వెళ్ళకండి, చర్చి అసలు మానేసేయండి. అత్యవసరమైతే మీ ఇంట్లో ఏదైనా బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుంటూ ఉండండి, కానీ అనవసరంగా చర్చికి వెళ్ళి మీ ఆత్మ గౌరవాన్ని మాత్రము మీరు పాడు చేసుకోవద్దని మీకు చెప్తున్నారు. అట్లాగే మన వాళ్ళు ఉంటారు, అన్న మాకు మీరు సపోర్ట్ ఇచ్చింది thank you so much. ఇప్పుడు వీళ్ళు ధైర్యంగా బయటకు వచ్చారు కాబట్టి వీళ్ళని అన్ని విధాలుగా మేమైతే ప్రొటెక్షన్ ఇవ్వడానికి మేము ఆల్వేస్ మేము ఉంటున్నాము. ఖచ్చితంగా ఉంటే మీకు అన్న ఉంటారని ఓకే.
మేము ఉంటామండి.
ఈ రంజిత్ ఓఫీర్ గారిని తొక్క తీసేంత వరకు మేము వదిలిపెట్టే సమస్య లేదు.
అలాంటి వాళ్ళని శిక్షించే వారికి మేము పోరాడుతూనే ఉంటాం.
Thank you అండి.
జై శ్రీరామ్.
Life is a drink and love's a drug. Oh, now I think I must be miles up. When I was a river dried up, you came to rain a flood.
I'm feeling drunk and high, so high, so high.